చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ ప్రకటించడంపై శ్రీకాళహస్తి చేనేత కార్మికులు హర్షం వ్యక్తం చేశారు. చేనేత కార్మికుల గృహాలకు నెలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించేందుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. దీనిపై శ్రీకాళహస్తిలోని చేనేత కార్మికులు సుశీలమ్మ, సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ కష్టాల ఊబిలో కూరుకుపోయిన తమకు ప్రభుత్వం తీపి కబురు అందించిందని హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు మాట నిలబెట్టుకున్నారని ఆనందం వ్యక్తం చేశారు. తమ జీవితాల్లో వెలుగులు నింపిన సీఎంకు కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు ఎస్ సుశీలమ్మ. మాది కాళహస్తి భాస్కర్పేట. మేము చేనేత కార్మికులము. మాకు పథకాలు చంద్రబాబు ఉచిత కరెంటు ఇచ్చారు మాకు. మేము ఎప్పుడు మాకు ఈ పథకాలు మాకు లేవు. ఇప్పుడు కొత్తగా పెట్టాడు ఆయన. మాకంతా మేలే జరుగుతూ ఉంది. మేము బాగా మగ్గాలు నేసుకోగలుగుతున్నాము. మేము వ్యాపారం అమ్మి నేసి అమ్ముకోగలుగుతున్నాము. చంద్రబాబు గారికి ఎంత మాట్లాడినా తక్కువే. ఆయన గొప్ప వ్యక్తి. ఆయన మాకు అన్ని చేనేత వాళ్ళకి అన్ని సదుపాయాలు చేస్తున్నాడు కాబట్టి ఆయన్ని మేము ఎప్పుడు మర్చిపోలేము. ఆయనకి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, మా కృతజ్ఞతలు. ఆయన మంచిగా ఉండాలని, మాకు మంచి చేయాలని కోరుతాను.
అయ్యా, నేను మగ్గం నేస్తున్నాను. చేనేత కార్మికుడిని. 40 సంవత్సరాలుగా మగ్గమే నేసుకుంటూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత మాకు ఉచిత కరెంట్ ఇచ్చినాడు. దీని వలన మాకెంతో సంతోషంగా ఉంది.